Hi hello friends, welcome back to our channel. Today మనం మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 7 ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకొని తర్వాత మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా మగ్గించాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే వంకాయలు అనేది ఈ విధంగా బాగా మగ్గుంటాయి. ఇందులో ఒక టమోటో, కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని వీటన్నింటిని మరొక 10 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్రని యాడ్ చేసుకొని అందులోనే తగినంత కల్లుప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మెత్తగా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకుని ఉల్లిపాయలను వేసుకొని తగినన్ని నీరుని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత అందులోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ముందుగానే క్రష్ చేసి పెట్టుకున్న 4 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ అండ్ టేస్టీ వంకాయ పచ్చడి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel friends. Bye bye friends.